ఈ సీజన్లో బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా సైక్లోన్ అనేక ప్రత్యేకతలు కలిగి ఉన్నది. శ్రీలంకకు దక్షిణాన నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి శ్రీలంక తూర్పు తీరంలో భూభాగంపై తుఫానుగా బలపడింది. శ్రీలంక భూభాగంపై ఉన్న ఉపరితల అడ్డంకుల కారణంగా ఇది ఉత్తరంగా కదులుతూ 3 రోజుల పాటు శ్రీలంక భూభాగంపై స్థిరంగా కొనసాగింది. దీని కారణంగా శ్రీలంకలో భారీ స్థాయిలో వర్షాలు, వరదలు సంభవించాయి. శ్రీలంక భూభాగం మీదుగా ఉత్తరంగా కదులుతూ ఇది తిరిగి బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. నవంబర్ 29, 30 తేదీలలో ఇది తుఫానుగానే తమిళనాడులోని కోరమాండల్ తీరానికి సమాంతరంగా బంగాళాఖాతంలో ఉత్తర దిశగా కదిలింది. ఈ 2 రోజులలో ఈ తుఫాను ప్రభావంతో తమిళనాడు దక్షిణ జిల్లాలలో, మధ్య జిల్లాలలో భారీ వర్షాలు కురిశాయి. ఈ తుఫాను నవంబర్ 30వ తేదీ సాయంత్రానికి ఉత్తర తమిళనాడు తీరానికి సమీపంలో తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. ప్రస్తుతం నెల్లూరు పట్టణంలో డిసెంబర్ 1వ తేదీ ఉదయం వాతావరణ పరిస్థితి ఇది. వాయుగుండంగా బలహీనపడిన తుఫాను ప్రభావంతో ఉదయం నుండి స్థిరంగా వర్షపు జల్లులు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఈ వాయుగుండం ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర సరిహద్దుల్లో బంగాళాఖాతంలో స్థిరంగా ఉన్నది. ఈ వాయుగుండం ప్రభావంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. జల్లులు జల్లులుగా వర్షం కురుస్తూ ఉన్నది. సాధారణంగా ఈ సీజన్లో బంగాళాఖాతంలో ఏర్పడే తుఫానులకు భిన్నంగా దిత్వా సైక్లోన్ శ్రీలంకపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. తర్వాత బంగాళాఖాతంలోకి ప్రవేశించి భారతదేశంలోని కోరమాండల్ తీరానికి సమాంతరంగా నవంబర్ 29, 30, ఈరోజు డిసెంబర్ 1వ తేదీ వరకు కొనసాగింది. ఇది తీరానికి సమాంతరంగా కదులుతూ సముద్రంలోనే ముందు తీవ్ర వాయుగుండంగా, తర్వాత వాయుగుండంగా బలహీనపడింది. ఇది వాయుగుండంగా బలహీనపడినప్పటికీ దీని ప్రభావంతో ఈరోజు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో అనేక చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది.